నమస్తే అండి, welcome to my channel. ఈరోజు దొండకాయలు వేపుడు చేసుకోబోతున్నాం. ఒకటికి మూడు సార్లు దొండకాయల్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్న దొండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా నేను చూపించేలా కోసుకోవాలి. అన్ని దొండకాయల్ని అలాగే కోసుకోవాలి. ముక్కలు కోసుకున్న దొండకాయల్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టి దానిలో 3 గంటలు నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు, వాటి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే పసుపు కూడా వేసుకోవాలి. ఆ ముక్కలన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. అవి ఎర్రగేగే వరకు తిప్పుకుంటూనే ఉండాలి. అవి వేగిన తర్వాత దొండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత వాటి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి మూత తీసి. మళ్ళీ మూత పెట్టి మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ కూరకి ముగ్గిన దొండకాయలు ముక్కలే బాగుంటాయి. నేను ఏ మసాలాలు వేయట్లేదు. ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే తగినంత కారం కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి.
మూత పెట్టుకుంటూ, మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. లేదంటే అడుగున మాడుతాయి. దొండకాయ కూర రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకుని మనం వండుకున్న దొండకాయ కూర దానిలో వేసుకుంటే తినటానికి రెడీ. ఎంతో సింపుల్గా చూపించాను, ఏ మసాలాలు లేకుండానే. అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినండి. ఎంతో సింపుల్గా అయిపోతుంది ఈ కూర. దొండకాయ కూర రెడీ.